ఓయ్ మామా, తల్లిదండ్రులు ఒక్క నిమిషం ఆగి వినండి. పిల్లాడు అల్లరి చేస్తున్నాడని లేదా ఏడుస్తున్నాడని, అన్నం తినడం లేదని మీ బిడ్డ చేతిలో ఫోన్ పెడుతున్నారా మామా? జాగ్రత్త, మీరు తెలియకుండానే ఒక పెద్ద ట్రాప్లో పడుతున్నారు. దీనినే నిపుణులు స్క్రీన్ బ్రైబ్ అంటారు మామా. అంటే సింపుల్గా చెప్పాలంటే డిజిటల్ లంచం. ఈ చిన్న అలవాటు మీ పిల్లల భవిష్యత్తుని నిలువునా కాల్చేస్తుందన్న సంగతి తెలుసా మామా? నేటి ఉరుకుల పరుగుల జీవితంలో ఆఫీస్ టెన్షన్, ఇంటి పనులు, కాసేపు ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తే పిల్ల చేతికి ఫోన్ ఇవ్వడం మనకు చాలా ఈజీ మామా. కానీ పిల్ల ఈడ్చినప్పుడల్లా ఫోనిచ్చి నోరు మూయిస్తే తాత్కాలికంగా శాంతి దొరుకుతుందేమో, కానీ దీర్ఘకాలంలో మీ పిల్లల మానసిక ఎదుగుదల పూర్తిగా దెబ్బతింటుంది. నిపుణులు స్పష్టంగా హెచ్చరిస్తున్నారు మామా. ఈ స్క్రీన్ బ్రైబ్ అలవాటు వల్ల తల్లిదండ్రులు తమ పిల్లల నుంచి నాలుగు అత్యంత విలువైన విషయాలు దోచేస్తున్నారు. మొదటిది, మాటలు రావడం ఆలస్యం. పిల్లలు మనుషులతో మాట్లాడితేనే భాష నేర్చుకుంటారు మామా. కానీ ఫోనుకు అలవాటు పడిన పిల్లలు వినడానికే పరిమితమవుతున్నారు, మాట్లాడ్డం మానేస్తున్నారు. అందుకే ఈ రోజు చాలామంది పిల్లల్లో స్పీచ్ డిలే అంటే మాటలు ఆలస్యంగా రావడం పెరిగిపోతుంది మామా. రెండోది, సామాజిక స్పృహ సున్నా. ఎవరైనా వస్తే ఎలా పలకరించాలి, ఇతర పిల్లలతో ఎలా కలవాలి, పంచుకోవడం ఎలా, ఈ బేసిక్ విషయాలన్నీ ఫోన్ ఎప్పటికీ నేర్పదు మామా. స్క్రీన్ ప్రపంచంలో మునిగిపోయిన పిల్లలు ఒంటరితనానికి అలవాటు పడతారు. రేపు మొండిగా పటుబట్టే మనస్తత్వంతో పెరిగే ప్రమాదం ఉంది. మూడోది, భావోద్వేగాల నియంత్రణ లేకపోవడం. బోర్ కొట్టినప్పుడు పిల్లాడు సొంతంగా ఆలోచించాలి, కొత్త ఆటలు నేర్చుకోవాలి మామా. కానీ ప్రతిసారీ ఫోన్ ఇస్తే వాళ్లలో ఓర్పు నశిస్తుంది. ఫోన్ లాకుంటే కోపం, ఏడుపులు, వస్తువులు విసిరేయడం, భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం వాళ్ళు ఎప్పటికీ నేర్చుకోలేరు మామా. నాలుగోది, సృజనాత్మకతకు పూర్తిగా గండి. ఖాళీ టైంలో మటిలో ఆడాలి, బొమ్మలు గీయాలి, కథలు ఊహించాలి మామా. కానీ స్క్రీన్ ముందు కూర్చున్న పిల్లాడు ఆలోచించడమే మానేస్తాడు. రంగులు, శబ్దాలు అవి కనిపిస్తే చాలు, అంతే. ఫలితం క్రియేటివిటీ పూర్తిగా నశనం. అయితే తల్లిదండ్రులు ఏం చేయాలి మామా? పిల్లలను ఆడించడానికి ఫోన్ను ఒక ఆయుధంలా వాడద్దు. పిల్లలకు బోర్ కొట్టనివ్వండి, అప్పుడే వాళ్ళు కొత్త ఆలోచనలు కనిపెడతారు. రోజుకు కనీసం ఒక గంటైనా ఫోన్లు పక్కన పెట్టి పిల్లలతో గడపండి. వారితో కలిసి చిన్న చిన్న ఇంటి పనులు చెయ్యండి. వాళ్ల ఆలోచనలకు పదును పెట్టండి. ఒక మాట గుర్తుపెట్టుకోమావా, మీ బిడ్డ చేతిలో ఉన్న ఫోన్ కేవలం గ్యాడ్జెట్ కాదు, అది వాళ్ల మేధస్సును నెమ్మదిగా హరించే అత్యంత ప్రమాదకరమైన ఆయుధం. ఇప్పటికైనా మేల్కొనకపోతే రేపు మనమే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది మావా.